హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే అటుకులతోటి ఇన్స్టెంట్గా చేసుకునే పునుగులండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీటిని టీ టైం స్నాక్స్ కింద అయినా మార్నింగ్ టిఫిన్ కింద అయినా అప్పటికప్పుడు చక్క ఇన్స్టెంట్గా తయారు చేసుకోవచ్చండి. వీటిని ఏ చట్నీతో తిన్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి ఈ టేస్టీ అయిన పునుగుల్ని ఎలా తయారు చేసుకోవాలో సో లేట్ చేయకుండా మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. టేస్టీ అండ్ క్రిస్పీ పునుగుల కోసం ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులోకి రెండు కప్పుల దాకా అటుకులు వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి నీళ్లను పోసి రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకంటే అండి అటుకుల్లో మనకి దుమ్మి ధూళి ఉంటుంది కదా, ఈ విధంగా అటుకుల్ని శుభ్రం చేసుకుని ఇప్పుడు కడిగిన అటుకుల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి నీళ్లు పోయకుండా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న అటుకుల మిశ్రమాన్ని మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి బైండింగ్ కోసం ఒక కప్పు దాకా గోధుమ పిండి వేసుకోండి. ఇక్కడ మీరు గోధుమ పిండి బదులు మైదా పిండి అయినా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ హెల్తీ లెవెల్లో చేస్తున్నాను కాబట్టి గోధుమ పిండి వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే మైదా పిండి అయినా వేసుకోవచ్చు. అలాగే అదే కప్పుతోటి ఒక కప్పు దాకా పుల్లటి పెరుగు వేసుకోండి. ఇక్కడ పెరుగు బదులు మజ్జిగైనా వేసుకోవచ్చండి. పుల్లటిది వేసుకుంటే ఈ పునుగులు చాలా టేస్టీగా చక్కగా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయండి. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పుల్లటిది పెరుగైనా మజ్జిగైనా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ పిండిని ఇసుకర్తో కానీ చేత్తో కానీ పునుగులకి సరిపడే కన్సిస్టెన్సీ వచ్చేలాగా మిక్స్ చేసుకోవాలి. ఒకే డైరెక్షన్లో పిండిని కలుపుకోవాలండి. కనీసం ఐదు నుంచి పది నిమిషాల వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి పునుగులు ఆయిల్లో వేసినప్పుడు ఎక్కువ ఆయిల్ పీల్చవండి, చక్క పొంగుతూ గుల్ల గుల్లగా వస్తాయి. ఈ విధంగా కలుపుకుని పిండిని మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. నిమిషాలు అయిన తర్వాత మూతను తీసి ఇందులోకి చిన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. ఇక్కడ మీరు పైసీ తినేదాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చండి. అలాగే ఒక రొమ్మ కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ దాకా వంట సోడా, హాఫ్ టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకుని ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ మీకు ఇష్టమైతే చిన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఆల్రెడీ శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కదండి. చాలామంది ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు తినరు కదా, అలాంటి వారు కూడా వీటిని చక్కగా తినొచ్చు. అందుకని నేను ఇక్కడ ఉల్లిపాయని క్లిప్ చేశాను. మీకు ఇష్టమైతే ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా కన్సిస్టెంట్గా కలుపుకొని ఇక్కడ చూడండి, పునుగులు కన్సిస్టెంట్ ఈ విధంగా రావాలి. నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా రావాలి. నెక్స్ట్ పునుగులు వేసుకోవడం కోసం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ని బాగా హీట్ చేసుకుందాము. ఇప్పుడు చేయ కొద్దిగా నీటిలో తడుపుకుని పిండిలో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ పునుగుల కింద వేసుకోండి. ఇక్కడ మీకు పెద్ద సైజు కావాలంటే పెద్దగా వేసుకోవచ్చు, మీకు చిన్నగా కావాలంటే చిన్నగా అయినా వేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ మీడియం సైజులో వేస్తున్నాను, చక్క చిన్న పునుగుల కింద. ఇలా ఆయిల్లో ఎన్నైతే పడతాయో అన్నే వేసుకోండి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ని ఎక్కువ హీట్లో కాకుండా తక్కువ హీట్లో కాకుండా మోడరేట్ హీట్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకి పునుగులు చక్క మంచి కలర్ వస్తాయండి. పైన క్రిస్పీగా లోపల కూడా చక్క సాఫ్ట్గా ఉడుకుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి.
ఈ పునుగులు ఎక్కువ ఆయిల్ ఏం పీల్చవండి. మనం ఇందులో గోధుమ పిండి వేసుకున్నాం కదా, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి. అలాగే హెల్తీ కూడా. మామూలు పునుగులు అయితే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. ఈ పునుగులు అస్సలు ఆయిల్ పీల్చవండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇంకా ఎక్కువ ఫ్రై చేయవలసిన అవసరం లేదు, ఆయిల్ హీట్కి మాడిపోతాయి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఆయిల్లో నుంచి తీసేయడమేనండి. అలాగే మిగిలిన పిండిని కూడా ఈ విధంగా పునుగుల కింద వేసుకుని ఫ్రై చేసుకోవడమేనండి. అండి టేస్టీ అంటే క్రిస్పీ అయిన పునుగులు మనకి రెడీ అయిపోయినట్టే. వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. వీటిని ఏ చట్నీతో తిన్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మనకి ఇంట్లో దోశల పిండి కానీ ఇడ్లీ పిండి కానీ లేనప్పుడు చక్కగా ఇలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇలాగా పునుకులు ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయండి. పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా తినొచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం పట్టవండి. ఓన్లీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఈ పునుగులు రెడీ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ టేస్టీ అంటే క్రిస్పీ అయిన పునుగుల రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియపరచండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో కొంతమందికి షేర్ అవుతుందండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మన ఛానల్లో ఎలాంటి హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీస్ ఎన్నో ఉన్నాయండి, చూడండి. మీకు నచ్చితే మట్టుకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు అందరికీ బాయ్ అండి.